Hi aspirants, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో మరొక ఇంపార్టెంట్ అయినటువంటి లేటెస్ట్ కరెంట్ అఫైర్ని ఒక్కసారి మనం చూసేద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం BIMSTEC ట్రెడిషనల్ సంగీత ఉత్సవం. BIMSTEC BIMSTEC సాంప్రదాయ సంగీత ఉత్సవం. దీన్ని మనం ఇంగ్లీష్లో ఏమని చెప్పుకోవచ్చు అంటే BIMSTEC ట్రెడిషనల్ మ్యూజిక్ ఫెస్టివల్ అంటారు. చాలా బాగా దీన్ని గుర్తుపెట్టుకోండి, ప్రశ్న అయితే వస్తుంది. BIMSTEC అంటే Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation అంటారు. అంటే బంగాళాఖాత తీర ప్రాంత దేశాలు విభిన్న రంగాలలో సహకరించుకోవడం కోసం ఏర్పాటు చేయబడినది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో BIMSTEC ఏర్పాటు చేయబడింది. ఇందులో ఏడు సభ్య దేశాలు ఉంటాయి. దీని ప్రధాన కార్యాలయము ఢాకా, బంగ్లాదేశ్లో ఉంది. అయితే ఈ బిమ్స్టెక్కు సంబంధించి సంప్రదాయ సంగీత ఉత్సవం, ఇది ఇలాంటి సంగీత ఉత్సవం జరగడం ఇదే తొలిసారి. First ever BIMSTEC traditional music festival తొలిసారి ఇది జరగడం తొలిసారి తొలిసారి జరిగినది. ఇది ఎక్కడ జరిగిందంటే న్యూఢిల్లీలోని భారత మంటపంలో జరిగింది. న్యూఢిల్లీలోని భారత మండపం భారత మండపం న్యూఢిల్లీలో మొట్టమొదటి BIMSTEC traditional music festival was held. ఎప్పుడు జరిగింది అంటే ఆగస్టు నాలుగో తేదీన రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాలుగో తేదీన జరిగింది. చాలా ఇంపార్టెంట్ ఇది, ఎట్టి పరిస్థితుల్లో ప్రశ్న వస్తుంది. ఈ ఉత్సవాన్ని ఎవరు ప్రారంభించారు అంటే కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి సుబ్రహ్మణ్యం జైశంకర్ ఈ ఉత్సవాన్ని ప్రారంభించారు. అయితే ఈ ఉత్సవానికి పెట్టినటువంటి పేరేమిటి, ఈ ఉత్సవాన్ని నిర్వహించింది ఎవరు అనేది ఒక్కసారి మనం చూస్తే, ఈ ఉత్సవాన్ని నిర్వహించినది ఐసిసిఆర్ అనేటువంటి సంస్థ, Indian Council for Cultural Relations అంటారు.
చాలా చాలా important. Indian Council for Cultural Relations న్యూఢిల్లీలో ఉంది దీని హెడ్ క్వార్టర్స్. ఈ సంస్థ ఈ ఉత్సవాన్ని నిర్వహించింది. దీనికి పెట్టిన పేరు ఏమిటంటే Saptaswar, seven nations one melody అని పేరు పెట్టారు. ఈ ఉత్సవానికి గల పేరు ఏమిటంటే Saptaswar. Very very important. Saptasur, Saptaswar అక్కర్లా, Saptasur, Saptasur two dots, very very important. Seven nations, seven nations one melody, one melody అనేటువంటి పేరు పెట్టారు ఈ ఉత్సవానికి. Saptasur seven nations one melody అని పేరు పెట్టడం జరిగింది. అయితే ఇలాంటి దేశాల మధ్య, BIMSTEC దేశాల మధ్య సాంస్కృతిక సంబంధాలని మెరుగుపరచడంలో భాగంగా రెండు వేల ఇరవై ఐదులో BIMSTEC సమావేశం థాయిలాండ్లోని బ్యాంకాక్లో జరిగింది. ఆ సమావేశంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ ఈ సాంప్రదాయ కోఆపరేషన్లో భాగంగా ఇలాంటి ఉత్సవాన్ని నిర్వహిస్తామని, భారత్లోనే మొదటి ఉత్సవాన్ని నిర్వహిస్తామని ప్రకటించి ఆ ప్రకటనలో భాగంగా ఈ ఉత్సవాన్ని నిర్వహించారు. బిమ్స్టెక్లో మనకి ఏడు సభ్య దేశాలు ఉన్నాయి అని చెప్పాం. ఈ ఏడు సభ్య దేశాల నుంచి కూడా విభిన్న సంగీత కళాకారులు హాజరయ్యి అద్భుతమైనటువంటి ప్రదర్శనని ఆగస్టు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. బిమ్స్టెక్లో ఉన్నటువంటి ఏడు సభ్య దేశాలని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే సింపుల్గా this is the code, this is the code. ఆ కోడ్ ఏమిటంటే ఎంబీబీఎస్ ఎన్ఐటి, ఎంబీబీఎస్ ఎన్ఐటి అంటారు. ఎంబీబీఎస్ని సాధారణంగా ఎవరైనా మెడికల్ కాలేజీలో చదువుతారు, కానీ మనమేమో నిట్లో చదివాం, ఎన్ఐటిలో చదివాం. సింపుల్గా గుర్తుపెట్టుకో. ఎం అంటే మయన్మార్, ఇక్కడ ఎం అంటే మయన్మార్, బి అంటే బంగ్లాదేశ్, అలాగే ఇంకొక బి అంటే భూటాన్, ఎస్ అంటే శ్రీలంక, ఎన్ అంటే నేపాల్, ఐ అంటే ఇండియా, టీ అంటే థాయిలాండ్. ఇవి చాలా కీలకమైనటువంటి అంశాలు. ఏడు సభ్య దేశాలు Myanmar, Bangladesh, Bhutan, Sri Lanka, Nepal, India, Thailand దేశాల నుంచి సంగీత కళాకారులు హాజరయ్యి అద్భుతమైనటువంటి కచేరీని ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అయిన కరెంట్ అఫైర్ ఇది, ఖచ్చితంగా ప్రశ్న వస్తుంది, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. Thank you.